హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ముఖ్య పట్టణాలైన హైదరాబాదు మరియు విశాఖపట్నంలో బంగారం యొక్క ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందామండి. 24 క్యారెట్స్ గోల్డ్ వచ్చేసి 1 గ్రాము 10,048 రూపాయలు, 10 గ్రాములు 1,00,480 రూపాయలు. నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ బంగారం యొక్క ధర తగ్గిందనే చెప్పాలి. గ్రాము పైన 60 రూపాయలు, 10 గ్రాముల పైన 600 తగ్గినట్లుగా మనకు తెలుస్తుందండి. అలాగే 22 క్యారెట్స్ గోల్డ్ వచ్చేసి 1 గ్రాము 9,210 రూపాయలు, 10 గ్రాములు 92,100. ఈ 22 క్యారెట్స్ గోల్డ్ 1 గ్రాము మీద 55 రూపాయలు, 10 గ్రాముల పైన 550 రూపాయలు మనకు తగ్గినట్లు తెలుస్తుందండి. 18 క్యారెట్స్ గోల్డ్ వచ్చేసి 1 గ్రాము 7,536 రూపాయలు, 10 గ్రాములు 75,810 రూపాయలు. ఈ 18 క్యారెట్స్ గోల్డ్ పైన 1 గ్రాము 45 రూపాయలు, 10 గ్రాములు వచ్చేసి 450 రూపాయలు తగ్గినట్లు మనకు తెలుస్తుంది. ఎవరైనా కొనుగోలు చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇవాళ ఖచ్చితంగా కొనుక్కోండి. ఎందుకంటే బంగారం యొక్క ధరలు ఎప్పుడు పెరుగుతున్నాయో ఎప్పుడు తగ్గుతున్నాయో అర్థం కావట్లేదు కాబట్టి. సిల్వర్ యొక్క ధరలు ఎలాగున్నాయో తెలుసుకుందామండి. వెండి వచ్చేసి 1 గ్రాము 120 రూపాయలు, 10 గ్రాములు వచ్చేసి 1,220 రూపాయలు. 1 కేజీ వెండి వచ్చేసి 1,20,000 నడుస్తుంది. 1 కేజీ వెండి పైన 2,000 రూపాయలు తగ్గినట్లుగా తెలుస్తుంది. మన ఛానల్లో గోల్డ్ అండ్ సిల్వర్ అప్డేట్సే కాకుండా beauty tips, fashion, cooking, travelling, shopping reviews కూడా ఉంటాయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.